నేను చేపల కూర వండుతున్నా చూడండి, నా విధానం ఏ విధంగానో. ఇగో ఇవి వేరే వండుతా, తలకాయలు తోకలు వేరే పులుసు పెట్టి వండుతా, ఇవేమో ఫ్రై చేస్తా. ఇగో అల్లం ఎల్లిగడ్డ 2 చెంచాలు, 2 చెంచాలు, 3 చెంచాలు వేసుకోవాలి బలువుగా. ఇగో అల్లం ఎల్లిగడ్డ వేసిన, కారము ఒక 2 చెంచాలు, 3 చెంచాలు, 2 చెంచాలు, జీలకర్ర పొడి చెంచే, మెంతిపిండి చెంచే. ఇవి కిలో మీదనే ఉన్నాయి ఇవి. చెంచే మెంతిపిండి, ఒక చిన్న చెంచే. గరం మసాలా అన్ని పట్టినాయో చెంచే. తగినంత, వీటికి ముక్కలకు తగినంత వేసుకోవాలి, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. నూనె ఒక 2 చెంచాలు, ఒక చెంచే. నిమ్మకాయలు ఓ రెండు, రెండు, ఇగో రెండు కోసుకోవాలి. ఇట్లా పిండుకోవాలి. జాలి పెట్టిన, ఏమన్నా ఇత్తులు ఉంటే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇగో నిమ్మకాయ వేయంగానే చాలా బాగుంటుంది నిమ్మకాయ. ఇత్తులు పడతాయేమో అని జాలి పెట్టుకున్నా. ఇవన్నీ వేసినాం కదా, ఇవన్నీ వేసుకున్నాక ఇవి ఉల్లిగడ్డ ఎంచుకొని వీటికి పట్టించుకోవాలి ఉల్లిగడ్డ. ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలి మంచిగా, ఇవన్నీ ముక్కలు. శ్రీకాంత్ గారు, ఇక మంచి మంచి వంటలు చూపిమన్నావు. ఇవాళ చేపల కూర ప్లస్ చేపల ఫ్రై రెండు మీ గురించే చూపిస్తున్నా. మీరు అడిగిండ్రు కదా, చూపిస్తున్నా. చిట్టు కొబ్బరి అన్నం మళ్ళా దీనికి కాంబినేషన్. ఇగో ఇవన్నీ కలుపుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ఎంచేదాకా ఇది పక్కకు పెట్టుకుంటా. ఇది కొంచెం సేపు పక్కకు పెట్టుకోవాలి వేగేదాకా దీన్ని. కొంచెం ఇగో ఇవి ఉల్లిగడ్డలు ఎంచుకోవాలి. ఆనియన్స్ నూనెలో బాగా ఎంచుకోవాలి. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి నూనెలో. ఇవి ఎంచుకోవాలి.
కారము ఎండలు కొడుతున్నాయి కదా, కొంచెమే వేసిన. ఎవలమైనా ఇప్పుడు తోడమే తినాలి, కారము చూసుకుంటే తినుండి. ఉప్పు వేసుకోవాలి, తొందరగా రెడ్గా అవుతాయి. కొంచెం చిటికెడు ఇగో ఇట్లా పట్టి, ఇగో ఇట్లా పట్టి, ఇగో ఇట్లా పట్టేసుకోవాలి. చాలా వేసుకోవద్దు ఇవి. మా దగ్గర ఎంచినవి ఎంచి అన్ని మసాలాలు నూరి పెట్టుకుంటా. ఇవి ఎంచుడే లేట్ అవుతుంది. అన్నీ మెంతిపిండి, జీలకర్ర పిండి, మసాలా అన్నీ కలిపిన మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ పట్టి పెట్టుకుంటా సీసాలల్లా. నేను ఎప్పుడన్నా చూపిస్తా అవి కూడా. అన్ని సీసాలల్లో నింపి పెట్టుకుంటా ఒక నెల దాకా అయ్యేటట్టు. మళ్ళీ నెల కాగానే మళ్ళీ నింపుకుంటాం. మా అన్ని కేరళ మసాలాలు. శ్రీకాంత్ గారు, మీకే చెప్తాను నేను. మావి చాలా బాగుంటాయి మసాలాలు, చాలా ఘాటు మీద ఉంటాయి కేరళ మసాలాలు. అంకులు అయ్యప్ప మాల వేసుకొని అక్కడికి వెళ్ళి తెస్తాడు. ఒక 20-30 వేలు తెస్తారు. ఒక సంచెడు బిర్యానీ ఆకున్నది మా దగ్గర. మీ అందరికి చెప్తాను, అంటే చెప్తానా, ఏమన్నా అనుకోకండి. మా దగ్గర అంటే అట్లా తెప్పిస్తాడు అంకులు, అక్కడ బాగుంటాయని తెస్తాడు. ఇవాళ రేపు మీరు కూడా తెచ్చుకోండి, అక్కడ అగ్గో దొరుకుతాయట. ఇక్కడికంటే అక్కడ అగ్గో దొరుకుతాయట. కేరళ పోయినప్పుడు అంకులు తీసుకొస్తాడు, మాల మీద ఉంటాడు చూడు, మాల మీద తీసుకొస్తాడు. ఇంత పూర్తిగా చాలు. ఇవి వేగినాక గ్యాండర్ పట్టి చేపలకు కలుపుతాం. ఇవి చల్లారినాక చేప ముక్కలకు కలుపుతాం గ్యాండర్ పట్టి, మిక్సీ పట్టి. చల్లారింది ఉల్లిగడ్డ, గ్యాండర్ పడతా, మిక్సీ పడతా. మిక్సీ పట్టిన ఈ విధంగా అయింది. ఇంట్లో కలపాలి ఆనియన్స్. వీటికి మంచిగా పట్టియాలి, వీటికి మంచిగా పట్టియాలి ఇట్లా. ఇగో, కారం తక్కువ ఉంటే కారం చూసుకోండి, ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు చూసుకోవాలి. ఇక దీనికి మీదికెళ్ళి కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఈ తోకలు ఇవి ఫ్రైకి అన్నట్టు. ఫ్రైకి కారము, ఉప్పు అన్నీ చూసుకోవాలి, మసాలాలు పట్టినవి ఫ్రై చేస్తా అన్నట్టు ఇవి. ఇవి పులుసుకు తీసిన తలకాయలు, తోకలు పులుసు వండుతా. ఇక ఇవి ఏమో ఫ్రై చేసుకుంటా, ఇవి ఫ్రై చేస్తా. ఇలా కొంచెం కార్న్‌ఫ్లోర్ వేసుకుంటా నేను, కొంచెం ఒక చెంచా ఇలా. చెంచాన్నర.
ఇగో నూనె పోసుకున్నా, పెంక పెట్టిన, వేసిన ఒకటి, ఇగో ఇంకోటి పెడతాను. ఇగో ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ కడాయి పెట్టుకున్నా, ఇక్కడ కూడా గోలిద్దాము చూద్దాము కొన్ని అని చూస్తున్నా. కొన్ని గోలిస్తున్నా, కొన్ని ఇట్లా పెట్టుకున్నా. ఇవి మూత పెట్టుకోవాలి ఇట్లా. కొన్ని గోలిస్తున్నా నూనె పోసి. ఇవి ఈ విధంగా మడరేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటాయి గోలించుకుంటే. చేప ముక్కలు చిన్నగా పెట్టుకొని గోలించుకోవాలి. కొంచెం సేపు హైలో పెట్టుకోవాలి, కొంచెం చిన్నగా పెట్టుకోవాలి. చాలా బాగుంటాయి. గుమాయిస్తుంది వాసన ఇగో గోలిస్తుంటే చేపల కూర. ఇవి చేసుకోవాలి, ఇట్లా మలరేసుకోవాలి. మూత పెట్టుకోవాలి, కొంచెం చిన్నగా చేసుకోవాలి. చిన్నగా చేస్తే మగ్గుతాయి మంచిగా. ఇవి కొంచెం హైలో పెట్టి ఇవి అయిపోయినాయి. ఇక ఇవి గోలిస్తున్నా నూనె పోసి. ఇగో ఇది అయింది. చేపలు తొందరగానే గోలుతాయి. ఇప్పుడు ఇంకా ఆర్రేడు చేపలు కదా, ఇంకా తొందరగా గోలుతాయి. ఇగో ఈ విధంగా. నాకు గోలించుకునుడు అంటే చాలా ఇష్టం చేపలు. చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా ఈ విధంగానే తింటా. పులుసు అంటే ఇక గట్టగట్టనే కానీ గోలించుకొని తింటా నేను. అవి రెండు మూడు ఉండని గోలించుకొని తింటా. ఇగో ఇట్లా అనుకోవాలి, ఇగో ఇట్లా అనుకోవాలి, మంచిగా అవుతాయి. మాకు అలవాటే ఇవన్నీ వండినాము, ముసలోళ్ళమైనాము అన్నట్టు ఇవి ఇట్లా అనుకోవాలి.
అయిపోయినాయి ఇవి కూడా. చాలా ఇవి ఎంత బాగా వచ్చినాయి, కలర్ఫుల్. ఈ ఒక్కొక్క చేప ముక్క బండి మీద ఎంత ఇస్తాడో, 20 రూపాయలు ఇస్తాడో నేను అనుకుంటా. నేను తినలే కానీ ఇంతవరకు. మా సార్ ఎప్పుడైనా తీసుకొస్తాడు, 20 30 అనుకుంటా. మనం చూడు ఇంట్లో చేసుకుంటే ఇవన్నీ ఉంటాయి. అందుకోసం మేము ఓపి చేసుకుంటా ఏదైనా. మనం ఓపితే అవుతుంటాయి ఇవన్నీ పనులు. వేయించుకోవాలి చేపలను. ఒకసారి వేపుడు, ఇవి నూనెలా వేపుడు. ఒకసారి చిన్నగా చేసుకోవాలి గ్యాసు మంట. ఒకసారి చిన్నగా పెద్దగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఇవి జర ఉడకాలి కదా, మనం అన్ని వేసిన దినుసులు ఉడకాలి కదా, చేపకు పట్టుకోవాలి కదా, అందుకోసమే ఈ విధంగా చెప్తాను. కారము, ఎండలు బాగా కొడుతున్నాయి కదా, కారం కొంచెం తక్కువనే వేస్తున్నా. పిల్లలు తినచ్చు, మనం తినచ్చు. తక్కువ అంటే ఇక సమానం వేస్తున్నా. ఇగో. అయినాయి ఇగో. ఇగో. ఇవి ఇట్లా ఒకసారి మలరేసుకోవాలి. అయిపోయినాయి ఇవి. అగో, ఇసుకపాయ. ఇవి ఫ్రై అయిపోయింది. ఇగో, ఇది పులుసు పెడతానా. ఇగో మట్టి పాత్ర పెట్టిన. ఇగో ఉల్లిగడ్డలు వేస్తానా. ఉల్లిగడ్డలు కొంచెం ఇగో ఉప్పు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కదా. ఇగో పుదీనా వేసుకోవాలి ఇళ్ళనే. కరివేపాకు రెండు పచ్చికాయలు, మూడు పచ్చిమిరపకాయలు. పులుసులా పచ్చిమిరపకాయలు వస్తుంటే చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. ఇలా పులుసు పోసి వండుతా. ఇగో ఇవి తలకాయలు, తోకలు, ఇవి పులుసు పోసి వండుతా.
ఇగో ఇవన్నీ మిక్స్ చేసుకున్నా, కారము, ఉప్పు, ధనియాల పొడి, మెంతిపిండి అన్నీ పెట్టించిన. ఇగో ఈ నూనె, ఇవి మంచిగా వేయించుకున్న ఉల్లిగడ్డలు, ఇవి వేసుకోవాలి. ఏం కాదు, ఇట్లా కూడా వండుకోవచ్చు. ఇవి కలపద్దు, కొంచెము ఇచ్చుకపోతాయి. ఇట్లా నూనెలో వేసుకొని ఒక 5 నిమిషాలు ఇవి మంచిగా మగ్గుతాయి అన్నట్టు. ఇందులో మగ్గినాక పులుసు కూడా పోసుకోవచ్చు. మూత పెట్టుకోవాలి కొంచెం. ఇంత చింతపండు నానబెట్టుకున్నా, ఇగో ఇంత చింతపండు నానబెట్టుకున్నా. ఇది కొంచెం చారు చేస్తా, కొంచెం పులుసు చేస్తా, పచ్చి పులుసు చేస్తా. ఇది ఇందులో చేపలంతా కలిపింది ఉండే కదా, ఇగో ఇందులో చింతపండు పిసుకొని ఇందులో పోసుకుంటా. వేస్ట్ చేయొద్దమ్మా, ఏదైనా పోసుకోవాలి. అన్నీ మనకు కావాల్సిన ఇవన్నీ. ఈ విధంగా కలిపి పోసుకుంటాను అన్నట్టు. చింతపండు గుజ్జు ఇగో ఈ విధంగా అయింది. ఇలా పోసేస్తా ఇక. ఇదంతా వేస్ట్ చేయొద్దమ్మా, అంత మసాలా కదా. ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఇగో ఇవి ఎంత బాగా అయితే నీ చూడమ్మా. ఇగో ఈ విధంగా అవుతాయి. మట్టి పాత్రలలో కదా చాలా బాగుంటుంది. వెనకటికి కూడా ఈ విధంగానే మట్టి పాత్రలలోనే ఈ పులుసు పోసుకుందాం ఇక. ఇగో ఈ పులుసు, ఈ మసాలా ఇవన్నీ ఇక ఇవన్నీ కలిపినవి కదా మసాలా. ఇవి వీటికి ఇది చాలా బాగుంటుంది. ఉప్పు చూసుకోవాలి, ఉప్పు కారం చూసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా ఇట్లా అనుకోవాలి, ఒక్కసారి కలపద్దు. ఇగో ఒక్క పొంగు మంచిగా ఒక్క పొంగు రావాలి, అయిపోతుంది. ఉప్పు చూసుకోవాలి, కారం చూసుకోవాలి. కారం తక్కువ ఉంటే కారం వేసుకోండి, ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోండి. మసాలాలు అయితే అన్నీ పడ్డాయి, ఇంట్లోనే పడ్డాయి ఇక మసాలాలు మొత్తం. కుడక కొబ్బరి వేస్తే వేసుకోవచ్చు, కానీ నేను వేస్తలేను, మీరు వేసుకోండి కొబ్బరి ఇట్లా. ఇప్పుడు ఇవన్నీ మసాలాలు బాగా అయిపోయినాయి దీనికి. పులుసు అయింది, ఇదో టేస్ట్ ఉంటుంది. మామిడికాయలు వేస్తే అదో టేస్ట్, ఇదో టేస్ట్. ఇగో నిమ్మకాయ వేసింది ఉన్నది, అది కూడా చూడండి మా ఛానల్ ఉన్నది, పెద్దమ్మ ఛానల్లో. ఇదేమో పులుసు, 5 నిమిషాలు అయితే అయిపోతుంది. ఒక్క చేపతోని ఇన్ని వెరైటీ చేసిన. ఇగో ఎంత బాగున్నది. ఇగో గోలిచ్చిన చేప నాకు చాలా ఇష్టం. గోలిచ్చిన చేపలు అంటే చాలా. ఇవి కొర్రమీయలు. ఇగో ఈ విధంగా చేసుకొని తినాలి. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇక బాగున్నది గోలిచ్చిన చేప. మళ్ళీ నూకలు రొట్టె, చపాతీ కూడా చేసుకోవచ్చు. చపాతీ తినేటోళ్ళు చపాతీ, పూరి తినేటోళ్ళు నూకలు రొట్టె స్పెషల్ దీనికి. మక్క రొట్టె, నూకలు రొట్టె పాతకాలం ఇవి. ఈ నూకలు రొట్టె దీని మీద ముక్క పెట్టుకోవాలి. ఇట్లా ముక్క పెట్టుకొని, దీనికి ముక్క పెట్టుకొని ఈ విధంగా తినాలి. చాలా బాగుంటుంది. మనం కష్టపడి చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది ఇంట్లో. ఇగో చేపల ఫ్రై ఇది, ఇవి గోలిచ్చినవి, ఇది పులుసు, చేపల ఫ్రై. ఇది కూడా చాలా బాగున్నది. చాలా బాగున్నాయి టేస్ట్. ఉప్పు కారము నిమ్మకాయలు గిట్లా పట్టించాం కదా. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినండి, చాలా బాగుంటాయి చేపలు. ఇవన్నీ మా ఛానళ్ళు ఉంటాయి, చూడండి. ఆగుతలేదు, చాలా బాగున్నాయి. టేస్ట్ బాగా చేసిన, సూపర్ ఉన్నాయి. ఇవన్నీ మా ఛానల్ ఉన్నాయి, మీరు కూడా చేసుకోండి. నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పక్క వాళ్ళకి చెప్పండి, బెల్ బటన్ కొట్టండి. ఉంటా మళ్ళీ.